ఆ బచ్చా, నువ్వు చెప్పగానే సరే అమ్మా వెళ్ళు అని వదిలేస్తారు మరి అని వెటకారంగా అని, నీకెక్కువ సమయం ఇవ్వనే నేను, అయినా మిగిలిన విలన్స్లా టైం వేస్ట్ చేయడం నాకు రాదు అని పక్కనే ఉన్న బ్యాట్ తీసుకొని ఆకాంక్ష కడుపు మీద గట్టిగా దెబ్బ వేస్తుంది నేత్ర. ఆకాంక్ష దెబ్బ తగిలిందనుకొని అమ్మా అని గట్టిగా ఆర్తనాదాలు పెడుతుంది. కానీ నేత్ర ఆకాంక్షని కొట్టేలోపే ఆ దెబ్బకి అడ్డంగా వస్తాడు ధ్రువ్. అక్కడ ధ్రువ్ని చూసిన నేత్ర ఫ్యూజ్ ఎగిరిపోతే ఇదే సరైన సమయం అనుకొని నేత్ర వెనక నుంచి వెళ్ళి ఆమెకి గన్ గురి పెడతాడు సూర్య. ఇంకా షాక్తో ఆమె అలా నిల్చొని ఉండిపోతే ఆకాంక్షకి ఏం కాలేదని నిర్ధారించుకొని ఆమె కట్లు విప్పి పక్కనే ఉన్న వాటర్ తీసుకొచ్చి ఆమెకి తాగిపిస్తాడు ధ్రువ్. వాటర్ తాగి కొంచెం మనసుని శాంతపరుచుకొని, కన్నా ఈ రాక్షసి మన బేబీని చంపడానికి ప్రయత్నించింది, ఎక్కడ చంపేస్తుందేమో అని నాకెంత భయం వేసిందో తెలుసా?